బయట ఎండలు బగబగ మండుతున్నాయి కాదు, ఏ రేంజ్ లో రఫ్ ఆడిస్తున్నాయి అనేది చెప్పాల్సిన పనే లేదు. ఆల్రెడీ మేలో స్టార్ట్ అవ్వాల్సిన ఉష్ణోగ్రతలు ఏప్రిల్లోనే షురు అయినాయి. ఇక మే సంగతి ఆలోచిస్తేనే భయంకరంగా ఉన్నది. మరి ఇట్లాంటి టైంలో అందమైన హీరోయిన్ల చర్మం మీద అంత ఎండ తగిలితే కందిపోరు, పాలలాంటి రంగులున్న రంగు కాస్త నల్లబడిపోదు. ఇక అందుకే ఆ బ్యూటీని ఎట్లా కాపాడుకుంటున్నారో తెలుసా? సమ్మర్ కోసమని సపరేట్ స్కెడ్యూల్ వేసుకున్నారంట, చాలా జాగ్రత్తలు తీసుకున్నారని వినబడుతున్నాయి. JacquelineFernandez, యామి గౌతమ్, ఆలియా భట్ ఇక వీళ్ళ కేరింగ్ చూస్తే ఆశ్చర్యపోవాల్సిందే, అవాక్కవ్వాల్సిందే. JacquelineFernandez పొద్దుగాలనే లేచి బొప్పాయి పండు పైన నిమ్మకాయ రసం పిండుకొని మరీ తింటదంట. ఆ తర్వాత గోరువెచ్చటి నీళ్లు గ్లాస్ అవుతుందంట. అంతేకాకుండా తేలికైన బట్టలు వేసుకుంటదంట చల్ల ఉండడం కోసం. ఇక ఇంట్లో ప్రిపేర్ చేసిన ఫుడ్, సలాడ్లు, వెజిటేబుల్ ఇవి మాత్రమే తింటదంట. ఇక మన యామి గౌతమ్ విషయానికి వస్తే ఈమె కొబ్బరి నీళ్ళతోనే మసాజ్ చేయించుకుంటదంట. కొబ్బరి నీళ్ళని ఐస్ ట్రేలో వేసి ఇక ఐస్ క్యూబ్లు మొహం మీద మసాజ్ చేయించుకుంటదంట. దీంతోని అలసట తీరుతదని, ఇక షూట్లుంటే మాత్రమే మేకప్ వేసుకుంటారని, లేకపోతే మేకప్ జోలికి కూడా ఓరని చెప్తున్నది. ఇక ఈమె కూడా ఎక్కువ కొబ్బరి నీళ్ళే తాగుతుందంట. ఇక Alibhatt విషయానికి వస్తే మాత్రం ఈమె కేవలం కొబ్బరి నీళ్లు, మజ్జిగ, నిమ్మరసం ఇవి మాత్రమే ఎక్కువ తీసుకుంటున్నదంట. ఇక అంతేకాకుండా తేలికైన బట్టలు వేసుకుంటున్నదంట. ఇక ఇవి తాగితేనే మాత్రం శరీరంకి కావాల్సిన హ్యూమిడిటీ అందుతని, ఏ మాత్రం డిహైడ్రేషన్ బారిన పడకుండా ఉంటారని అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నారు అనమాట. ఇక ఇన్నారు కదా అది సంగతి. ఇంత మెయింటైన్ చేసుకుంటారు కాబట్టి, ఇంత జాగ్రత్త ఉంటారు కాబట్టి అంతగానం మెయింటైన్ చేయగలుగుతున్నారు. మరి మనం తీసుకునే ఆహారాన్ని బట్టే మన శరీరం, మన యవ్వనతత్వం అనేది నిలబడి ఉంటది. ఇక అందుకే మీరు కూడా జరంతా యవ్వనంగా ఉండాలన్నా కానీ హెల్దీ ఫుడ్ తినాలి, మంచిగా ఉండాలి. హెల్దీ ఫుడ్ తింటేనే మనం స్ట్రాంగ్గా ఉండగలుగుతాం. ఏమంటారు మరి? మళ్ళా కలుద్దాం.